హాయ్ అండి, డ్రెస్కి ఫ్రంట్ బోట్ నెక్ వెనకాల బోట్ నెక్ ఇస్తే ముడతలు వస్తున్నాయక్క చంక దగ్గర అని అడుగుతున్నారు. సో ఇప్పుడు చూడండి, ఈ ఫ్రాక్ అయితే చూపిస్తాను. వెన్ వెనకాల బోట్ నెక్, ఫ్రంట్ కూడా బోటే కానీ కొంచెం బ్రాడ్గా వచ్చిందనమాట, అంతే తేడా. ఫుల్ హ్యాండ్స్ శారీతో డిజైన్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి ఫ్రిల్స్ అనమాట, వెనకాల కూడా మొత్తం బోట్ లాగే ఉంటుంది. చంక దగ్గర అసలు ముడతలు రావండి. చూడండి ఎలా వచ్చింది చూసారా. హ్యాండ్స్ని కింద రెండింటిని కిందకు పెట్టినా కూడా ముడతలు రాలేదు, వెనకాల కూడా ముడతలు రావు. సో ఇలా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఎలా కట్ చేయాలి బాడీ పార్ట్ని చెప్తాను. చూసారా, వెనకాల కూడా అసలు చాలా లూజ్గానే వేసుకున్నాను డ్రెస్ అనేది, ఎందుకంటే ఎంత లూజ్గా వేసుకున్నా కూడా ముడతలు రాలేదు. అది మెయిన్ వచ్చేసి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద వచ్చేసి ఫ్రిల్స్, ఆ ఫ్రిల్స్ అనేవి ఎత్తినట్టు రాకుండా మంచిగా రావాలంటే మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ కోసం అయితే ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. హ్యాండ్కి లైనింగ్ అవసరం లేదు, ఓకేనా. చెస్ట్ వచ్చేసి మనకి చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు అయితే ఉందండి, ఒకటో భాగం. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా క్లోజే ఉంటుంది కాబట్టి లైనింగ్ని సగానికి ఫోల్డ్ చేశాను. రైట్ హ్యాండ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్కి ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత టూ లేయర్స్, కింద ఉన్న లేయరు పైన ఉన్న లేయరు నీట్గా ఇలాగా ఐరన్ చేసుకోవాలి. కింద నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుకు వదిలేను. బాడీ పార్ట్ హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులండి. నాకైతే సరిపోవట్లేదు పొడుగు, ఇంకో కొంచెం పైకి ఫోల్డ్ చేశాను అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నేను చెప్పేది వినండి, మీకు లైట్ కలర్ కదా మార్కింగ్ కనిపించకపోతే ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేయండి, ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది వదిలేయండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకుని పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేయాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసి ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు తీసుకున్నానండి. ఫ్రంట్ నెక్ నాలుగు ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఫ్రంట్ కూడా మూడున్నర పెట్టొచ్చు, మరి పీక దాకా అయిపోతుంది, వీళ్ళకి నచ్చదనమాట, అందుకనే నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర, నడుము లూజు కూడా ఏడున్నర వచ్చింది. డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర అయితే వచ్చింది. సో మీకు కనిపించకపోతే ఎల్లో కలర్ తోటి మార్కింగ్ వేస్తాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా, షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఇలాగా. ఇది అయిపోయింది. ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు తీసుకున్నానండి. ఇలా ఏడు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి ఫుల్ షోల్డరు. చంక డౌన్ నేనైతే ఆరున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను, చూస్తాను మ్యాచ్ కాకపోతే ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది, మ్యాచ్ కాకపోతే చూస్తాను. పైన కింద ఏడు ఇంచులు అయితే షోల్డర్ పెట్టానండి.
నేను ముడతలు రాకుండా ఉండటానికి బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో కూడా ముడతలు రాకుండా ఉండటానికి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతానో మీతో చెప్తాను. స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? ఇది ఏడు ఇంచులు అనమాట. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండటానికి ఎల్ షేప్ నుంచి మన వైపుకు హాఫ్ ఇంచుకు మార్కింగ్ వేసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ మార్కింగ్ వేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ తోటి ఈ ఎల్ షేప్ టచ్ అయ్యేటట్టు కర్వ్ తిప్పండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి. నాకు ఏడు ఇంచులకైతే మ్యాచ్ అవ్వలేదండి, కొంచెం పైకి పెడుతున్నాను, అంటే ఆరు పావుకి మ్యాచ్ అయిందనమాట. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇప్పుడు సరిపోతుంది చూడండి. ఇప్పుడు చెస్ట్ లూజ్గా అయితే సరిపోతుంది. సో అయిపోయింది. తర్వాత నడుము లూజు కూడా అంతే, సగానికి మార్కింగ్ వేసుకుని ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. మనకి ఒక ఆది టాప్ అయితే ఇచ్చారు, కానీ ఆ కొలతలన్నీ కూడా రెడీమేడ్ స్టైల్లో ఉన్నాయి, మన స్టిచ్చింగ్ స్టైల్లో చేద్దాము. మూడు ఇంచులు వెడల్పు తీసుకున్నానండి. నెక్ డీప్ ఫ్రంట్ వచ్చేసి నాలుగు ఇంచులు, బ్యాక్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. మూడు ఇంచులు బ్యాక్ ఫ్రంట్ ఇక్కడే మార్కింగ్ వేస్తున్నాను. కటింగ్లో చేసేటప్పుడు సపరేట్ సపరేట్గా చేయొచ్చు. ఇలాగా కర్వ్ స్కేల్ తోటి ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ రెండిట్లు కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి రౌండ్గా. వేసుకున్న తర్వాత నెక్ రౌండ్ కొంచెం బాగా రావడానికి లైట్గా క్రాస్గా తీసుకుంటే మీకు ఫ్రంట్ అనేది మంచి రౌండ్ వస్తుంది అనమాట. అంటే బోటులోనే మంచి షేప్ వస్తుంది, బోట్ షేప్లోనే, మరీ పట్టేసినట్టు లేకుండా. అయిపోయిందండి. నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇంక నడుము లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చిందండి డాట్తో కలిపి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. బ్లౌజ్ కాదండి ఇది, అయినా సరే నాలుగు ఇంచులు అయితే తీసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తాను, తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఎలాగో టూ లేయర్స్ ఉన్నాయి కాబట్టి దేని దానికి సపరేట్గా కట్ చేసుకోవచ్చు. ఇక టూ లేయర్స్ని సపరేట్గా తీసేసేయండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలండి, ముడతలు రాకుండా లోతు ఎలా తీయాలో చెప్తాను. ఫ్రంట్ నెక్ కూడా నేను కట్ చేస్తానండి. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి, ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు ఎలా తీస్తాను చూడండి. ఫ్రంట్ మనకి పైకి ఉంది కదా నెక్ అనేది, బోట్ లాగే ఉంది కదా. సో ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. కిందది అడుగు భాగంలో తీసేసాను, పక్కన పెట్టేసేయండి, ఇంకా పనిలేదు మనకి, తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఎల్ షేప్ దగ్గర మనకి ఎల్ షేప్ వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్లో, ఎల్ షేప్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచు అనేది పైకి మార్కింగ్ వేసుకోండి. ఒకటిన్నర ఇంచు ఎక్కడికైతే వచ్చిందో అక్కడ ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి లోతు తీసుకోవాలన్నమాట. ఓకేనా? అక్కడ లోతు తీసుకుంటేనే మీకు ముడతలు రావు.
ఓకేనా? ఎల్ షేప్ దగ్గర తీసుకోకూడదు. ఎల్ షేప్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. అందుకు నాకు అంత బాగా వచ్చింది, ఎక్కడ కూడా ముడత అనేది రాకుండా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్కి పెద్దగా తేడా ఏం లేదు నెక్ అనేది. ఓకేనా? ఇది కూడా బోట్ లాగా పైకి పెట్టేస్తే ఇలాగా పీక దగ్గర పట్టేస్తుంది అనమాట, నెక్ దగ్గర. అయిపోయిందండి. హ్యాండ్స్ అవన్నీ కూడా నేను కింద కట్ చేస్తాను, ఎందుకంటే శారీ అనమాట. శారీలో బ్లౌజ్ పీస్ తీసేసాను, పళ్ళు పీస్ తీసేసాను, మిగతాది కూడా కట్ చేసేస్తాను ఇప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి శారీ తీసుకున్నానండి. ఫస్ట్ హ్యాండ్స్ మనకి మొత్తం బ్యాంగిల్ హ్యాండ్స్ అండి, ఏమీ లేదు, బ్యాంగిల్ హ్యాండ్స్ కోసం క్రాస్గా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి నాలుగు ఫోల్డింగ్ చేసేసానండి. ఇది శారీ అనమాట. బాగా జారిపోయే క్లాతే అయినా సరే మనం ఇబ్బంది పెట్టలేదు. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ హైట్ ఆల్రెడీ మన దగ్గర ఆది టాప్ ఉంది. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇక నీట్గా కట్ చేసుకుంటున్నాను, ఎందుకో తెలుసా అక్కడ సరిగ్గా లేదనమాట క్లాత్ అనేది, అందుకుని. అయిపోయిందండి. కింద ఖర్చులు వదిలేసాను. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. హ్యాండ్ హైటు చూడండి, హ్యాండ్ హైట్ ఇక్కడ పైన షోల్డర్ దగ్గర జాయిన్ చేయడానికి ఖర్చు. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను, చంక డౌను మూడు ఇంచులు తీసుకున్నాను. ముందైతే కట్ చేసేస్తాను ఇదంతా కూడా. ఆర్మ్ లూజు ఏడు ఇంచులు, చంక డౌను హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు, క్రాస్గా ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా క్రాస్గా ఏడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ ఒక మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలాగా ఇలా క్రాస్ తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అంటే ఎల్ ఇది మొత్తం బ్యాంగిల్ హ్యాండ్స్ కాబట్టి షేప్ అనేది రావాలన్నమాట, మంచి హ్యాండ్ షేపు. ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ తోటి కటింగ్ చేసేసుకోవచ్చు. పెద్దగా దీనికి కొలతలు ఏం అవసరం లేదు. ఫ్రీ హ్యాండ్గా మనం ఎలాగైతే కరువు తిప్పేసుకుంటున్నామో అలాగే ఫ్రీ హ్యాండ్గా తీసేసుకోవచ్చు. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్. ఈ బాడీ పార్ట్ను కూడా నాలుగు ఫోల్డింగ్ అయితే చేసేసాను. నాలుగు ఫోల్డింగ్స్, ఇలాగ సగానికి ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, ఫ్రంట్ బ్యాక్ రెండిట్లకి అనమాట. ఇలాగ ఇంకొక ఫోల్డింగ్.
చేసేసుకుని బాడీ పార్ట్ బాడీ పార్ట్ ఇలా పెట్టేసుకుని ఇలా బాడీ పార్ట్ కూడా ఇలా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుందండి, ఇంకా దీనికోసం పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా నీట్గా. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అయిపోయినాయి, బాడీ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఉన్నదంతా కూడా మనకి బాటమ్ కింద వాడేసుకోవాలన్నమాట. ఇంత ఉంది కదా, ఇంత హైట్ అవసరం లేదులేండి, మనం ఎంత హైట్ కావాలో అంత కట్ చేసేసుకుందాం. ఇదంతా కూడా నాలుగు భాగాలు చేసాను. రెండు భాగాలు అంటే నాలుగు భాగాలు అంటే రెండు రెండు అనమాట, ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు నేను కట్ చేయాలి కాబట్టి వీలుగా ఉండటానికి వీలైనంత వరకు ఫోల్డింగ్ చేసేస్తున్నాను. పైన ప్లెయిన్గా వచ్చింది కదా బార్డర్, అది తీసేయాలి, అది ఉండకూడదు. కింద కూడా తీసేసుకోవాలి. ఇలా పెట్టేసేయండి. మొత్తానికి ఈక్వల్గా ఉండాలండి లేయర్స్, లేదంటే మనకి ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. లేయర్స్ అనేది ఈక్వల్గా ఉండాలి. ఇలా కరెక్ట్గా కరెక్ట్గా ఉండాలి, లేదంటే మనకి తక్కువ ఎక్కువ వస్తుంది. ఇలా కరెక్ట్గా ఉండాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా ఉండి ఇలా కరెక్ట్గా నీట్గా పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి పైన నేను అది కట్ చేసేస్తాను. ప్లెయిన్గా ఉంది కదా, కట్ చేసేసుకుంటాను. ఇది కట్ చేసేసిన తర్వాత పైన మనం బాడీ పార్ట్కి జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అది వదిలేసాను. ఖర్చు వదిలేసి హైటు చూడండి, పైన ఖర్చులు వదిలేసి హైటు, కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. పైన ఖర్చులు కింద ఖర్చులతో కలిపి నేను కింద బాటమ్ హైట్ అయితే మార్కింగ్ వేసుకున్నాను. అయిపోయిందండి. అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట, అన్ని వైపులా కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. స్టార్టింగ్, ఎండింగ్, మధ్యలో ఈ మూడిట్లో మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఈ లేయర్స్ని ఎన్ని లేయర్స్ ఉన్నాయో అన్నీ ఓపెన్ చేసేసి సగాన్ని కట్ చేసుకుంటే ఫ్రంట్కి సగం బ్యాక్కి సగం వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేనైతే కట్ చేసేస్తున్నాను. మంచిగా చక్కగా ఫ్రిల్స్ బాగా వస్తాయి.
ఇలా కట్ చేసేసుకుంటే ఫ్రంట్కి బ్యాక్కి వస్తుంది అనమాట. ఇంకంతే, మొత్తం కూడా అయిపోయింది. మళ్ళీ దీనికి లైనింగ్ కట్ చేయాలి కదా. పాలిస్టర్ లైనింగ్ రెండు మీటర్లు తీసుకున్నానండి. కాటన్ లైనింగ్ ఎనభై సెంటీమీటర్లు తీసుకున్నాను. పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి నేనైతే రెండు మీటర్లు తీసుకున్నాను. చిన్న సైజు కాబట్టి, పెద్ద సైజు అయితే క్రేప్ లైనింగ్ తీసుకోవాలి. నేనైతే ఇలా చిన్న సైజు చిన్న సైజు వచ్చిందనుకోండి, నేను లంగాలాగా కట్ చేస్తాను. శారీ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా కట్ చేస్తాను అనమాట. చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రెండు మీటర్లు పాలిస్టర్ లైనింగ్ అండి. వాళ్ళంతా బడ్జెట్ పెట్టలేమని చెప్పారు. సగానికి ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, నాలుగు లేయర్స్ వచ్చినాయి. ఫోల్డింగ్ మీద నాలుగు లేయర్స్ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ అండి. ఈ నాలుగు ఫోల్డింగ్ అయిపోయింది కదా, మనం బాడీ పార్ట్ తీసేసుకోండి. ఈ బాడీ పార్ట్ని ఇలా పెట్టేసుకుని ఎంత కావాలో అంత పెట్టేసుకుని క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది దీని వచ్చేసి మనం శారీ పెట్టి కూడా కటింగ్ అంటారు. సీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ కటింగ్ సెట్ కాదండి, చాలా సన్నగా ఉంటుంది ఈ అమ్మాయి, అందుకని చెప్పేసి నేను ఇలాగా క్రాస్గా కట్ చేస్తున్నాను. కింద వచ్చేసి కొంచెం షేప్ ఇవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. షేప్ ఇస్తేనే బాగుంటుంది అనమాట, లేకపోతే బాగోదు. ఇలా చక్కగా షేప్ ఇచ్చేయాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, అయిపోయింది. కటింగ్ అయితే ఇంకేమీ లేదు. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ అనమాట. స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర స్టిచ్ వేసేసుకుని తిప్పేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా అంతే. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫస్ట్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. వెళ్ళిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్నగా టక్స్ పెట్టుకుని తిప్పేసేయండి. ఇలా నెక్ని తిప్పేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. ఇలా చక్కగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయిందండి. మళ్ళీ క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా చక్కగా పట్టేసుకుని ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా చక్కగా పట్టేసుకోండి. ఇలాగా ఇలా పైనుంచి కుట్టు వేసుకోవచ్చు మీకు వీలైతే, లేదంటే ఉల్టా తిప్పేసుకున్నా కుట్టు వేసుకోండి. చేత్తోటి అద్దుకుంటూ నీట్గా టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. లైనింగ్ని జాయిన్ చేసేసుకుంటున్నాం. నేను ఇప్పుడు కుడుతుంది ఫ్రంట్ పార్ట్ అండి, అందుకని ఎఫ్ అని రాశాను అనమాట. మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతామని. రెండు కూడా రౌండ్ నెక్కే కదా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా ఇలా తిప్పేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి డాట్స్ ఎలా వేసుకోవాలో చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్ ఉంది నాకు. ఇక్కడ స్ట్రేట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇక్కడ ఈక్వల్గా పెట్టేసుకోవాలి. చంక దగ్గర నడుము లూజ్ ఎంత వచ్చిందంటే నాకు దగ్గర దగ్గర ఏడున్నర, ఏ పాతోకు ఎనిమిది అలా వచ్చిందనమాట. ఇక్కడ పెట్టేసుకోండి ఇలాగా. ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. నేను కొంచెం లూజే పెడుతున్నాను, ఎందుకంటే తను లూజ్ పెట్టమంది కొంచెం. ఇక్కడ ఒక మార్కింగ్ వేసాను. ఆ మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసాను. ఇప్పుడు డాట్స్ దగ్గర నుంచి క్రాస్గా కట్ చేసుకుంటే కిందకి దిగిపోయినట్టు ఉండదు అనమాట ఇలాగా. ఓకేనా? ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. అంటే బాడీ పార్ట్ ముందు రెడీ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ కోసం కింద హ్యాండ్ లూజ్ దగ్గర డబుల్ ఫోల్డింగ్ చేశాను ఇలాగా. హ్యాండ్ లూజ్ దగ్గర డబుల్ ఫోల్డింగ్ చేసేసాను ఇలాగా. కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. తర్వాత రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండోది కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము. షోల్డర్ దగ్గర స్లోప్ రావాలండి, నెక్ దగ్గర కాదు, షోల్డర్ దగ్గర స్లోప్ రావాలి, ఎందుకంటే ఇది బోట్ నెక్ కదా, అందుకుని. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. షోల్డర్ దగ్గర స్లోప్ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా? అప్పుడు షోల్డర్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట. టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, కట్ చేసేసేయండి.
ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేయండి. తర్వాత ఇంకోటి వచ్చేసి ఇంకొకటి కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు కలిపేసుకోవాలి. ఒకటే కుట్టు వేసుకోవాలి. నేను చెప్తూ ఉంటాను కదా ప్రిన్సెస్ కట్టుకి ఎలాగైతే కుడతాం, ఇలా కుడితే నడుము దగ్గర ప్లస్ గుర్తు వస్తుందండి, బాగుంటుంది, మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది కూడా అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతే, ఒకటే కుట్టు వేయాలండి, రెండు మూడు కుట్లు వేయకూడదు, తర్వాత వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకటే కుట్టు వేయాలి. ఇలాగా హ్యాండ్ లూజు ఇలాగ కరెక్ట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ అండి. అయితే ఖర్చులు బయట కనిపించకుండా చెప్తాను. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. బాగా సిల్కీగా ఉంది క్లాత్. ఇప్పుడు ఏం చేయాలంటే లైనింగ్ని లైనింగ్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ వైపుకి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేయండి, ఒక రెండు ఇంచుల వరకు ఓపెన్ చేసేసుకుంటే మనకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది. రెండు ఇంచులు ఓపెన్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని లైనింగ్ వైపుకి పెట్టేశాను. ఖర్చు మొత్తం మధ్యలో ఉండిపోతుంది అనమాట. ఏమన్నా కొంచెం ఎక్కువ అనిపిస్తే ఒక చిన్న ఫ్రిల్ పెట్టేశాను, ఎందుకంటే మనం నడుము లూజు డాట్ వేయకముందే కదా కట్ చేసింది, అందుకని కొంచెం ఎక్కువ వచ్చిన ప్రాబ్లం లేదు, ఎలాగో ఫ్రిల్స్దే కాబట్టి ఇది అంత ప్రాబ్లం ఏం లేదు. అయిపోయింది ఇది. తర్వాత వచ్చేసి రెండో సైడ్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్ అనమాట. ఫ్రిల్స్ పెట్టేసుకుని ఇదిగోండి ఇలా వస్తుంది చక్కగా, ఎక్కడా కూడా ఖర్చు కనిపించకుండా వస్తుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి మనం ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలా పెట్టుకుంటాం, చిన్న చిన్నగా పెట్టేసుకోండి, మరి ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు, చిన్న చిన్నగా పెట్టుకోవాలి. ఇలాగా ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సరిపోతుందండి. కొంచెం దగ్గరగా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. ఇప్పుడు నేను ఐరన్ చేసేస్తున్నానండి. ఐరన్ ఎలా చేస్తున్నాను చూడండి. ఇక పెట్టేసుకుని కొంచెం వాటర్ జల్లుకోవాలండి. వాటర్ జల్లుకుంటే ఇంకా బాగుంటుంది. ఫ్రిల్స్ అనేవి ఫ్రిల్స్ మీద ఐరన్ చేస్తున్నాను అనమాట. అణిగినట్టు ఉంటుంది, ఎత్తినట్టు ఉండదు. ఇలాగ అణిగినట్టు ఉంటుంది. చిన్న చిన్నగా ఫ్రిల్స్ ఉన్నాయి కదా, దాని మీద ఐరన్ చేయాలన్నమాట. చాలా చక్కగా ఉంటుంది, బాగుంటుంది ఇలాగా. ఓకేనా? ఇలా ఫ్రి ఫ్రిల్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. రెండోది కూడా అంతే, కొంచెం వాటర్ జల్లుకుంటే ఇంకా బాగుంటుంది. వాటర్ జల్లుకోవాలి. ఇలాగ ఐరన్ చేసేసేయండి. ఐరన్ చేసేసుకుని ఇలా నీట్గా చక్కగా ఐరన్ చేసుకోవాలి మొత్తం కూడా. అప్పుడు ఎత్తినట్టు రాదు, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ లైనింగ్ వైపుకి జాయిన్ చేసాం కదా, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ వైపు పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, చూపిస్తాను చూడండి. రెండో సైడ్ కూడా అంతేనండి, ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ కూడా అంతే, ఇలాగే చేయాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా చూసారు కదా ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో ఫ్రిల్స్ అనేవి. రెండో సైడ్ కూడా అంతేనండి, రెండో సైడ్ కూడా అలాగే చేసేయండి. నేనైతే ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను ఇంకాని, ఎందుకంటే ఇది కస్టమైజ్ చేసింది కాబట్టి కొంచెం స్ట్రాంగ్గానే ఉండాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయిందండి. చూసారా, రెండో సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎలా చేసుకోవాలి చూడండి, ఎంత చక్కగా వచ్చేసిందో, బాగుంది కదా నీట్గా. ఇంకా మీరు వాటర్ కొంచెం జల్లుకుని ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వెనకాల డోరీస్ అండి, డోరీస్ ఖచ్చితంగా పెట్టాలి వీళ్ళకి. అందుకని నేనైతే ఒక రెండు ఇంచులు తీసుకుని సగానికి ఫోల్డ్ చేసేసి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఏదైనా స్క్రూ డ్రైవర్ సహాయంతో ఉల్టా తిప్పేసేయండి. ఎందుకంటే సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు స్టా ఇది ఒకవైపు క్లోజ్ చేసేసేయండి. ఒకవైపు క్లోజ్ చేసేసుకుని మొత్తం కూడా ఇక్కడ కొంచెం విడిపోయింది క్లాత్, ఇలా లోపల నుంచి ఇలా తీసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. రెండోది కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ అలాగే పొడుగు చూసుకుని జాయిన్ చేసుకోండి. జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ చూడండి, సగం వరకు ఆల్రెడీ మనం జాయిన్ చేసేసాము. ఇక్కడ కరెక్ట్ నడుము దగ్గర పెట్టేసుకోండి, లోపలికి పెట్టుకోండి, అంతే. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఇలా మొత్తం కూడా ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. ఇక్కడ మంచి ఫినిషింగ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు దేని దానికి సపరేటు, ఇక్కడ సపరేట్గా ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకుని వెళ్ళిపోండి. లైనింగ్ క్లాత్ని ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు కింద ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ని కూడా కింద గేరా దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇంకా లాస్ట్గా సైడ్కి ఇంకో కుట్టు వేసేస్తున్నాను, కార్నర్కి సరిపోతుంది అంతే. రెండో సైడ్ కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి, ఓకేనా. వెనకాల డోరీస్ పెట్టమన్నారు వీళ్ళు. యాక్చువల్గా అయితే డోరీస్ ఎవరు పెట్టుకోరు, వీళ్ళకి కావాలంట. నేను డోరీస్ అయితే పెట్టేశాను. ఈ రెండోది కూడా అంతేనండి, సేమ్ ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్కి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్కి. ఈ మధ్యలో నేను డోరీ పెట్టాలి, లోపల నుంచి పెట్టండి, బయట నుంచి కాదు. ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఈ నాలుగిట్ని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫస్ట్ ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, ఒక రెండున్నర మూడు ఇంచుల వరకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి సపరేట్గా చేసుకోవాలి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటువైపు కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. అయిపోయిందండి. కింద కూడా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి కింద. నేను ఎడ్జ్ కూడా ఇంకో కుట్టు వేసేస్తున్నాను ఇలా ఎడ్జ్కి, అంతే. కింద ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నామంటే ఇలాగా ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి రెండిట్లకి. అయితే లైనింగ్ క్లాత్ హైట్ చెప్పలేదు కదా మీకు, ఒరిజినల్ క్లాత్ హైట్ కన్నా తక్కువ తీసుకోవాలి. యాక్చువల్గా పన్నా హైట్ కూడా ఎక్కువ ఉండదులేండి, మనకి పాలిస్టర్కి అంత హైట్ కూడా ఉండదు. ఒరిజినల్ క్లాత్ కన్నా తక్కువ తీసుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.